తప్పే ఉంది సార్, లోపల తప్పే ఉంటుంది తప్ప పాలు పాలు పోసుకునే సిచ్యువేషన్ లేదు సార్. మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఫుల్గా రెయిన్ వచ్చింది సార్.
అంతే, పాలు వచ్చేస్తుంది.
ఆ వర్షంకి తప్ప అయిపోయింది కంకి అంతా. ఈయన పాలు పోసిన టైంలో వర్షం సార్, దాని వెంటనే మళ్ళీ తుఫాను. ఈ తుఫాన్ బాగా బీభత్సమైన గాలికి మొత్తం ప్లాట్ సార్, పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ ఈ పొలం. దీంట్లో పనికి వచ్చేది కూడా ఏం లేదు సార్.
పర్లే పర్లే, మీరు పర్లే పర్లే పర్లే. మీ మీ పేరు?
గోవా నాగేశ్వరరావు.
మీరు ఎంత కౌలు చేస్తారు?
ఐదు ఎకరాలున్నర, ఐదున్నర అండి.
మీ పక్క రండి, ఇటు వచ్చి మీరు ఇటు పక్క వచ్చి.
అయితే రైతులే మాకేం ఇవ్వరు. ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఏమన్నా జరిగినప్పుడు ఏమన్నా కావాలంటే ఇవ్వరు మాకు. ఆధార్ కార్డు ఏంటి?
లేదు లేదు, నేను మాట్లాడతాను సరే.
సరే అయ్యా, అట్లా తప్పనిసరిగా అయ్యా, నువ్వు బాగా ఉండాలి, మాకు మేలు జరగాలి.
కౌలు రైతులు నాకు అవగాహన ఉంది, నేను మాట్లాడతా. జాగ్రత్త జాగ్రత్త, బాగా పర్లే పర్లే పర్లే, జాగ్రత్త జాగ్రత్త.
సరే సరే.
మీ పేరు ఏమన్నారు?
గోవా నాగేశ్వరరావు
మీ పేరు?
అయ్యా.
ఓకే.
దీంట్లో చూసి వారు చూపించినట్టే ఎంతో స్పందించి
అంటే ఏం లేదు, ఇది మొన్న కలెక్టర్ గారు ప్రత్యేకించి నా దృష్టికి తీసుకొచ్చారు. మన ప్రసాద్ గారు కానీ, మన నాయకులందరూ కానీ, మన బాలశౌరి గారు కానీ, ఎంపీ గారు అందరూ మా దృష్టికి తీసుకొచ్చారు.
నా మెయిన్ కెమెరా వద్దండి అన్న, విజువల్ పంపించాలి కదా, అందుకే అరిచాను.
ముఖ్యంగా ఎదురుమొండి గొల్లమంద నాగాయలంక మండలంలోని ప్రత్యేకించి ఒక ఈ కోతకు గురైపోయింది.
కోతకు గురైన
మనం ఏం చేయాలో దానికి రోడ్డుకి పదమూడు పాయింట్ ఎనిమిది కోట్లతోటి నిన్నే టెండర్స్ కూడా పూర్తి చేసాం. పదివేల మందికి దీనివల్ల లబ్ధి ఉంటుంది. అదే ఐదు లంక గ్రామాలు జింకపాలెం, గొల్లమంద, బ్రహ్మయ్య గారి మూల, ఎదురుమొండి, ఈ ఎందుకంటే వీటికి చాలా సహాయపడుతుంది. ఇవన్నీ ఒకప్పుడు వర్షం వస్తే కట్ అయిపోతాయి ఇప్పుడు దాకా. ఇప్పుడు త్వరలోనే దీనికి బ్రిడ్జ్ చేయటం వల్ల పరిష్కారం అవుతుంది.
ఈ సమస్యని జీవితకాలంలో పరిష్కరిస్తాం లేదని చెప్పి భయపడ్డాం, దాన్ని పరిష్కరించినందుకు
ముఖ్యమంత్రి గారు కూడా
పదిహేను ఏళ్ళ పాటు మీరే గెలవాలి. పదిహేను సంవత్సరాల పాటు మీకే వేస్తాం. మాకు బాలశౌరి గారు, బుద్ధప్రసాద్ గారు మాకు బాగున్నారు. మన రాజేష్ గారు కూడా బాగా చేస్తున్నారు సార్.
ఇప్పుడే చెప్పారు కదా.
ఎంత మునిగిపోయినా మా మా సార్కి మా ఊరు సార్.
మీరు చెప్పండి.
సారీ.
సారీ సారీ అడగండి సార్, అడగండి మా అబ్బాను అలా అడగండి.
మీరు మీరు రెలవెంట్ క్వశ్చన్.
ఆక్వా రైతులు కూడా టీమ్స్ పెట్టాము యాక్చువల్లీ.
పండు పండు కొంచెం వెనక్కి వెళ్ళి మీడియా వాళ్ళని చూసుకొని.
We will address it. అంటే మేము దేని నుంచి పారిపోయేది కాదు, కానీ అదే ఇప్పుడే మీరు అంటే ఇక్కడ అంటే ఆక్వా అనేది మేజర్లీ నేను వెస్ట్ లో చూస్తాను తప్ప ఇక్కడ
చాలా
అదే చూస్తా ఉన్నాను, దారిలో పెరిగిపోతా ఉన్నాను.
పెరిగిపోయింది సార్. అంటే సార్ సార్ మెయిన్గా ఉప్పు నీరు వెనక్కి వస్తుంది సార్.
లేదు, మా మా
ఓకే
రాజు గారు
Sir sir sir
thank you thank you thank you. So మిమ్మల్ని కంగ్రాచులేషన్ చేస్తాను, చాలా గ్రేట్ ఎఫర్ట్. Thank you. అవునా? ఓకే. అలాగే మేజర్ అంటే అంటే ఇంకా ఇంత డ్యామేజ్ తగ్గడానికి కూడా ఏంటంటే డ్రైన్స్ని కూటమి ప్రభుత్వం రాగానే ఎక్కడికక్కడ తీయడం జరిగింది. దానివల్ల ఆ డ్యామేజ్ ఇంపాక్ట్ చాలా తగ్గిందని చెప్పాలి. మెయిన్గా ఈ డ్రైన్ అవుట్ఫాల్ స్లూయిస్కి సంబంధించి బొండాల బుద్ధప్రసాద్ గారు, బాలశౌరి గారు, మంత్రి గారు దృష్టికి పట్టుకొచ్చారు. ఇది దీని స్థానంలో కొత్త బ్రిడ్జ్ ఉంటే బాగుంటుంది అనేది మరి ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం.
అన్న నీ కెమెరా పడుతుంది అన్న.
దీనివల్ల ఒక ఐదు వేల ఎకరాలు కొంత ఆల్మోస్ట్ ఇది కనుక చేయగలిగితే ఒక అరవై శాతం మన కోనసీమ, మన దీని ఏమంటారు, మన దివిసీమకి దివిసీమకి కొంత సహాయం, ఫిఫ్టీ పర్సెంట్ ఒక ఒక హెల్ప్ చేయగలరు.
మొత్తం అంతా లైవ్ ఇదేనా? అన్ని ఛానల్స్ ఇదేనా లైవ్? ఓకేనా? అన్ని ఛానల్స్ ఇది.
అంతే. ఇవన్నీ నాబార్డ్ నిధుల ద్వారా కానీ లేదంటే ఇంకేమైనా ప్రత్యామ్నాయ సోర్సెస్ ఏమున్నాయని వెతికి త్వరలో పూర్తి చేయాలని నేను దీని మీద ఒక కాంక్రీట్ యాక్షన్ ప్లాన్ మొదలు పెడతాను. Thank you.
Sir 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 sir
పంచాయతీలో పారిశుద్ధ్య పనులన్నీ స్పీడప్ చేస్తారు దాదాపు పదిహేను
అంటే నిన్న రివ్యూ మీటింగ్ చేసినప్పుడు దాదాపు వాళ్ళు అడిగింది అంటే మేజర్గా ఈరోజు చేసేస్తామని చెప్పారు. మ్యాక్సిమం ఒక వన్ ఆర్ టూ డేస్ పడుతుంది మనకి.
వెళ్ళబాకు వెళ్ళబాకు అన్నా, మరీ వచ్చేస్తున్నావు అన్నా.
మేజర్కి నిన్న వాళ్ళు చెప్పడం ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ నిన్నే చేసేస్తాం, టెన్ పర్సెంట్ మిగిలింది ఏదన్నా. ముఖ్యంగా ఈ ఒకటి ఏంటంటే పారిశుద్ధ్య పనులు సరిగ్గా చేయకపోతే పాత చెత్త మళ్ళీ కాలువల్లోకి వచ్చి మళ్ళీ డ్రైనేజ్ వస్తుంది.
యువరాజు చేది యువరాజు యువరాజు
దాన్ని మళ్ళీ బాగా రిపీటెడ్
ఉమ్.
చేది కొంచెం తీసేయ్యా లోగల్ అసలు.
కాబట్టి దాన్ని చేయాల్సి. మెయిన్ ఇలాంటి జరగకుండా ఒకటి కాలువలు పూడించేయడం, రెండు మున్సిపాలిటీ స్థాయిలో ఈ గార్బేజ్ డంపింగ్ ఎట్లా చేయాలి, దీని ఆల్టర్నేట్ పవర్ సోర్స్ కింద ఆలోచించాలి. ఒక I think we need holistic plan అన్న.
మీరు తప్పుకుంటే ఆయన ముందుకెళ్తారు, మీరు అడ్డం ఉన్నారు ఆయన.
ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు, ఇలాంటి కెలామిటీస్ వచ్చినప్పుడు మనకి అండర్స్టాండింగ్. అందుకని మనకు సంబంధించినంత వరకు ఇది ఒక టూ ఇయర్స్ అదే సార్, అదే మాట్లాడాను. ఇది ఒకసారి నేనే ఇంకొక ఈ మొత్తం అధికారులు ఎక్కువ తిరిగితే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది పడతారు సహాయ కార్యక్రమానికి. నేను ప్రత్యేకించి మన దివిసీమకు సంబంధించి ఇవన్నీ నేనే వ్యక్తిగతంగా ఒకసారి పరిశీలించి దాని మీద ఒక నివేదికని తీసుకున్నాను.
సార్, దిగువకి రోడ్లు కూడా కొంచెం డ్యామేజ్గా ఉన్నాయి, వాటి దృష్టి
నాగాయలంక మండలం ఎదురుమొండి ప్రాంతంలో దిగువకెళ్ళే గ్రామాలు రెండు ఇబ్బంది పడుతున్నాయి సార్.
బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయింది సార్, అది నాబార్డు కూడా శాంక్షన్ అయింది అది కూడా. యువరాజు కొంచెం చేయలు పెట్టు. ఇది ఎదురుమొండి టు గొల్లమంద అది చెప్తున్నారా?
ఆ.
ఎదురుమొండి బ్రిడ్జ్ బ్రిడ్జ్ సార్, బ్రిడ్జి అది
బ్రిడ్జ్ ఒకటి, గొల్లమంద రోడ్డు ఒకటి సార్.
ఈ శాసకీయ ఫండ్స్ ద్వారా దాదాపు ఒక ఎనభై కోట్లు కేటాయించుకున్నారు. దాంట్లో ఉందా? ఇది దాంట్లో ఉందండి సార్. Thank you.
లోగోలు కనపడవుగా
అది అరే వాడు పెట్టాడు కదా ఫ్రేమ్, మరి కెమెరా ఇచ్చేసి
సార్. ఎంపీ గారు సార్, ఎంపీ గారు నుంచుంటే లోగోలు కనపడవు సార్. నుంచుంటే లోగోలు కనపడవు సార్.
బాలు ఓకేనా?
అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
బాలు
ఒకసారి హీరో యువరాజ్
వాళ్ళు వచ్చిన
యువరాజ్
రాత్రి మొంథా తుఫాను
ఫోన్ ఫోన్ చేయి.
ఒకటి చాలా ఎక్సలెంట్ ప్రిపేర్డ్నెస్ తోటి చాలా డ్యామేజ్ అరికట్టగలిగారు ముందస్తుగా. గత ప్రభుత్వంలో కూడా మీరు తుఫాన్లు చూస్తారు, దాని ఇంపాక్ట్ ఎలా ఉండింది, అలాగే దీనికి entire administration preparedness under the leadership of honourable C M Shri Chandrababu Naidu garu.
Yuvraj కొంచెం వెనక్కు.
Everyone has done excellent job. చాలా అద్భుతమైన పని చేశారు అందరూ. ఏ స్థాయికి చేశారంటే, ఎంత డీటెయిల్ చేశారంటే, ఎక్కడో ఒక నలుగురు వ్యక్తులు
లైవ్
అన్న
వాళ్ళకున్న మేకల్ని, వాళ్ళ జీవనాధారాన్ని తీసుకెళ్ళిపోయి లంకలో వెళ్ళి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి లంకకి వెళ్ళిపోయినప్పుడు అందరూ తెలుసు, అసలు కనెక్షన్ ఉండదు ఇక్కడ జరుగుతున్న విషయాలు.
అన్న కెమెరా కొంచెం తగ్గించండి. లోగో వస్తుందారా నీకు?
కేవలం సెల్ ఫోన్ కనెక్షన్ ఉండడం వల్ల వాళ్ళకి అలర్ట్ వచ్చింది ఒక ఈదురుగాలుల వల్ల. సో వాళ్ళని కూడా రెస్క్యూ చేయగలిగారంటే, అసలు ఇంపాసిబుల్ టు రీచ్ అవుట్ అనుకున్న వాళ్ళు కూడా రెస్క్యూ చేయగలిగారంటే దీనికి స్టేట్ గవర్నమెంట్ ఎంత ప్రిపేర్డ్గా ఉందో నేను దృష్టికి తీసుకొస్తా ఉన్నాను.
అన్న.
కలెక్టర్ గారు దృష్టికి తీసి ఇందాక అన్ని పంట నష్టం ఇవన్నీ చూశాను.
ఓకే ఓకే.
దాదాపు మనకి ఈ నలభై ఆరు వేల ఎకరాలు నలభై నలభై ఆరు వేల హెక్టార్లు
మీరు మధ్యలో ఉంటే వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది.
కింద ఎవరు అబ్బాయి?
నష్టం వచ్చింది. దాదాపు ఎంతమంది ఉన్నారు?
ఏ బాబు?
ఒక యాభై ఆరు వేల మంది. సో ఇది అందుకని చూస్తే ముందుగా చాలా మంది కౌలు రైతులు కూడా నష్టపోయారు. దీని గురించి ముఖ్యంగా బాలశౌరి గారు, మన బుద్ధప్రసాద్ గారు, మంత్రి గారు అడుగుతూ ఉన్నారు. దీనికి కౌలు రైతు కౌలు రైతాంగానికి ప్రత్యేక దృష్టి పెట్టాలని ఖచ్చితంగా అది కూర్చోబెట్టి రివ్యూ మీటింగ్స్లో పెట్టి దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం.
ఏం చేస్తారు కింద? లోగో పెట్టారా? చేస్తున్నారే.
అలాగే ఎవరికి అలాగే నిన్న ప్రత్యేకించి నిన్న నేను ఈ పంచాయత్ రివ్యూ చేయించాం.
లోగో చూసుకోవద్దు పాల్గొడసరే గారు.
పంచాయతీ అధికారులు, ఉన్నతాధికారులందరితో కూడా చేయించినప్పుడు దాదాపు పంచాయతీ శాఖ పరిధిలో, ఇది ఎక్కువ పంచాయతీ శాఖ పరిధిలో ఉన్న గ్రామాలు ఇవన్నీ దాదాపు రెండు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల రహదారులు ఎంటైర్ రాష్ట్రం మొత్తం యాజ్ ఆన్ దెబ్బతిన్నాయని చెప్పారు.
ఆయన చూడబాకండి మీరు. ఆగండి.
అలాగే సూపర్ శానిటేషన్ కానీ, సూపర్ క్లా క్లోరినేషన్ కానీ పోస్ట్ ఈ అంటువ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే పదిహేను వందల ఎనభై మూడు గ్రామాలని చాలా తీవ్రంగా ఇంపాక్ట్ ప్రభావితమైంది. దీనికోసం దాదాపు ఇరవై ఒక వేల యాభై ఐదు మందిని సిబ్బందిని పారిశుద్ధ్య నిర్వహణకి వినియోగించాం. అలాగే ఎక్సలెంట్ అనేవి కలెక్టర్ గారు కానీ, ప్రతి జిల్లా కలెక్టర్, కృష్ణా జిల్లా కలెక్టర్ గారు కానీ, స్పెషల్ ఆఫీసర్ కానీ, ప్రతి ఒక్కరు కూడా జాయింట్ కలెక్టర్స్ కానీ, ఎంటైర్ యంత్రాంగం మొత్తం వారి లీడర్షిప్లో చాలా అద్భుతంగా పనిచేశారు. దాదాపు ఇరవై మూడు వేల మంది, ఇరవై మూడు వేల డెబ్బై ఏడు వందల నలభై నాలుగు మందిని కేంద్రాలకి తరలించారు, తరలించబడిన ప్రజలు. అలాగే రెండు వందల నలభై సహాయ కేంద్రాల్లో వీళ్ళని పంపించడం జరిగింది. అలాగే ఇందాక చెప్పినట్టుగా యాభై ఆరు వేల నలభై మంది రైతులు నష్టపోయారని తెలుస్తుంది ప్రాథమికంగా. ఇది నలభై ఆరు వేల హెక్టార్లు పై పైచిలుకు. అలాగే ఉద్యాన భూమి ఇందాక కూడా అరటి పంట చూసాం, అది ఒక పద్నాలుగు వందల పైచిలుకు హెక్టార్లో దాదాపు రెండు వేల రెండు వందల ముప్పై రైతులు నష్టపోయారని తెలుస్తూ ఉంది. ఒక దెబ్బతినిలో ఒక ముప్పై తొమ్మిది, పాక్షిక దెబ్బతిని నాలుగు వందల ఎనభై తొమ్మిది. సో వీటన్నిటికీ కూడా ఏవైతే మనకి ఏవైతే సహాయం అందించాలో ఖచ్చితంగా వాటి అందిస్తాం. అలాగే యాక్సిడెంట్ జరిగి పాపం బైక్లో వస్తా చెట్టు విరిగి పడిపోయినాయి, అధిక రక్తస్రావం చనిపోయిన శ్రీ కోయా సుబ్బారావు గారు, వారికి వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాం.
మెయిన్ కెమెరా జనసేన వాళ్ళు State office.
అలాగే పునరావాస కేంద్రాల్లో ఉన్న వారందరికీ కూడా పాతి కేజీల బియ్యాన్ని మత్స్యకారులు, చేనేతలు ప్రత్యేకించి యాభై కేజీల బియ్యం వాళ్ళని ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో నిర్ణయించారు. అలాగే బియ్యంతో పాటు కావాల్సిన కందిపప్పు కానీ, పామాయిల్, ఉల్లిపాయలు కానీ, బంగాళదుంపలు కానీ, పంచదార కానీ కూటమి ప్రభుత్వం వీటన్నిటిని ఉచితంగా సప్లై చేస్తా ఉంది. అలాగే శిబిరాల్లో ఉన్న వారికి ఇళ్ళకి వెళ్లే ముందు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు చొప్పున ఇస్తా ఉన్నాం. ఒక్కొక్క కుటుంబానికి గరిష్టంగా మూడు వేలు మూడు వేలు ఇస్తా ఉన్నాం. అలాగే పంట నష్టం ఇప్పుడు మేజర్ ఈరోజు మేము చేసింది ఏంటంటే పంట నష్టం అంచనా ప్రక్రియని
పాల్గొట్టి ఉండు, పాల్గొట్టి పాల్గొట్టి లోగోలు రావుండు నువ్వు. అయ్యా
సకాలంలో పూర్తి చేయాలని మేమందరం కోరుకుంటా ఉన్నాం. దాన్ని అధికారులందరితో ఒక సమీక్ష జరిపి దీన్ని క్యాబినెట్లో దృష్టిలో పెట్టి అత్యవసర క్యాబినెట్ అంతా కూడా దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం.
లోగోలు రావు నువ్వు. ఉండు.
అందరికీ కూడా. అలాగే కేంద్రానికి కూడా ఎంత సహాయం అడగాలి, ఏ స్థాయిలో అడగాలి అనేది కూడా ఒక రిపోర్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అందరూ బాలశౌరి గారు, కన్సర్న్ ఎంపీస్ అందరూ కూడా దీన్ని. Thank you.